Local body elections ఉన్నాయి ఇప్పుడు రాబోతున్నాయి. సరే ఎప్పుడు వస్తాయో తెలియదు కానీ బీజేపీకి పెద్దగా లోకల్ బాడీల్లో ఎప్పుడు ఒక జడ్పీ చైర్మన్ ఒకటి రెండు ఎక్కడన్నా గెలిచింది కూడా దాఖలాలు లేవు, గెలవలే ఎక్కడ.
ఎక్కడ గెలిచింది?
అటువంటి పరిస్థితిలో మీకు ఇప్పుడేంటి, మీరు రాబోయేది మీ ప్రభుత్వం అని చెప్తున్నారు, లోకల్ బాడీ ఎన్నికల్లో ఎంత ప్రభావం ఉంటుంది అసలు బీజేపీ ఉంటుందా సార్?
నా జాగాలో నేను గెలుస్తా సార్, నా జాగాలో నేను పని చేసుకున్నాను, నాకు కాన్ఫిడెన్స్ ఉంది, నేను గెలుస్తాను.
నిజామాబాద్ జడ్పీ, జగిత్యాల జడ్పీ
జగిత్యాల జడ్పీలో సగం సీట్లు మా నా పార్లమెంటు, సగం సీట్లు పార్లమెంటు బయట.
మీయే, అవును బయట ఉన్నాయి.
సో నేను నా నా జాగాలో మెజారిటీ నేను గ్యారంటీ ఇవ్వగలుగుతా, బయట నేను ఎట్లా ఇవ్వగలుగుతా?
అంటే మీరు అధికారంలోకి రాష్ట్రంలో రావాలంటే మీ జాగాలో గెలిస్తే సరిపోదు కదా, పార్టీ మొత్తం రావాలి కదా.
నన్ను ఏం చేయమంటారు?
ఏం చేస్తారని పార్టీ పరంగా ఏం చేయాలి అంతే.
నన్ను ఏం చేయమంటారు? నాకు పార్టీ ఏం పని చెప్తే అది చేస్తా. గదే అడుగుతున్నా కదా. ఇప్పుడు అనాలిసిస్ అన్నది ఇంపార్టెంట్, చేసుకోవాలి కదా.
అవును
పోరాడికి మార్కులు ఎందుకు రాలే? నువ్వు ట్యూషన్ పెడతావా, మనం తీసుకుపోయి హాస్టల్లో పడేస్తావా?
అవును
ఏదో మార్కులు అయితే రా, పాస్ కావాలి కదా. అది నేను చెప్పేది.
కరెక్ట్.
ఆయన కట్టెతోడు కొడతావా, సురుకు పెడతావా?
మీరు చెప్పేది ఎట్లుందంటే మార్కులు వచ్చినోడే హీరో, మార్కులు వస్తేనే మంచి స్టూడెంట్ అని చెప్తున్నారు కదా, అది కరెక్ట్, ఒప్పుకుంటా నేను. రామచంద్రరావు మార్కులతో అధ్యక్షుడయ్యాడా, సీనియారిటీతో అయినా? ఆయనకి ఏమున్నాయి మార్కులు?
సార్ రామచంద్రరావు గారు ఇప్పుడు అధ్యక్షులైన, ఇప్పుడు అధ్యక్ష నేను అధ్యక్షుడు నేను నేను అధ్యక్షుడు అంటలేను, నేను అధ్యక్ష పదవి అంటలేను.
అదే మార్కులు ఏమున్నాయి? ఇంతకు ముందు ఇంతకు ముందు కూడా పదవి రావడానికి కూడా మార్కులు కావాలి, ఏదో ఒక మార్కు కావాలి కదా.
అధ్యక్ష పదవి నీకు this is an ideological based party, రకరకాల యాంగిల్స్లో ఆలోచన చేసి చేస్తారు. ఫైనల్గా కోర్ కమిటీ ఉంటుంది, ఎలక్షన్ కమిటీ ఉంటుంది, టికెట్లు ఇచ్చే కమిటీ ఉంటుంది. టికెట్లు ఎవరు ఎవరికి రికమెండ్ చేసిండ్రు, ఆ రిజల్ట్ ఏంది, వీళ్ళు ఇచ్చి ఇప్పించిన వాళ్ళని క్వశ్చన్ చేయాలా?
అవును, ఓడిపోతే వాళ్ళు బాధ్యత వహించాలి, ఇప్పించిన వాళ్ళు.
ఎవరో ఒకరు బాధ్యత వహించాలి కదా.
కరెక్ట్.
అంటే పద పార్టీ ప్రభుత్వంలోకి రావాలంటే ఇవన్నీ చేసుకోవాలి, లేకపోతే టైం పాస్ అంటే నడుస్తూ ఉంటుంది.
అవును. రాజా సింగ్ అంటే రామచంద్రరావు అధ్యక్షుడు కాగానే రాజా సింగ్ కోర్ బీజేపీ నాయకుడైనా చాలా హిందుత్వవాది, మరి అలాంటి ఆయన్ని సస్పెండ్ చేశారు, బయటకు పంపారు, ఎందుకు? రాజీనామా చేశాడు ఆయన. అదే రామచంద్రరావు అధ్యక్షుడు అయినందుకు సస్పెన్షన్ కూడా అయింది గతంలో గతంలో అదే అయింది.
సస్పెన్షన్కి రాజీనామాకి తేడా. ఆయన సస్పెన్షన్ సస్పెన్షన్ రివోక్ చేశారు రెండు మూడు మూడేళ్ళు
ఎందుకు ఆయన మీద ఎందుకు అట్లా టార్గెట్ అవుతున్నాడు ఆయన అని?
ఆయన.